కర్నూలు శివార ప్రాంతంలో ఉన్నటువంటి రిలయన్స్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి మల్లారెడ్డి వెంచర్ లో పక్కన ఉన్నటువంటి వెంచర్ రెండు వందల అరవై ఎనిమిది బి సర్వే నంబర్ లోన కబ్జాకు గురైనట్టుగా తెలుస్తుంది మనకు. అయితే కబ్జాకు గురి అయిందంటే అటు కల్లూరుకి వంద అడుగుల రోడ్డు, ఇటు మల్లారెడ్డి వెంచర్ మధ్యలో ఉన్నటువంటి ఆ రెండు వందల అరవై ఎనిమిది బి సర్వే నంబర్. అయితే అక్కడ డొంగు స్థలము అనేది ఉంది. డొంగు స్థలం వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది సర్వే నంబరు కబ్జాకు గురైంది. అయితే ఇది కొనుగోలు చేసింది కుమ్మరి వెంకటేశ్వర్లు. అయితే కుమ్మరి వెంకటేశ్వర్లు ఎవరి దగ్గర కొనుగోలు చేశాడంటే కల్లూరు శంకరయ్య వ్యక్తి దగ్గర నుంచి యాభై ఐదు సెంట్ల భూమి అతను కొనుగోలు చేశాడు వెంకటేశ్వర్లు. ఆ కొనుగోలు చేసినటువంటి భూమి యాభై ఐదు సెంట్లు అయితే దాంట్లో ఉన్నటువంటి డొంగు స్థలము రెండు వందల అరవై తొమ్మిది రెండు వందల అరవై తొమ్మిది సర్వే నంబర్ని కబ్జా చేసి దాన్ని మొత్తం వెంచర్గా మార్చాడు. వెంచర్గా మార్చిన తర్వాత వెంటనే అతను డెవలప్మెంట్ కొరకు సురేష్ అనే వ్యక్తికి డెవలప్మెంట్ ఇచ్చాడు. అంటే ఇండివిజువల్ గా హౌస్ కట్టుకోవడం కొరకు డెవలప్మెంట్ కొరకు సురేష్ కు డెవలప్మెంట్ కొరకు ఇచ్చారు. అయితే సురేష్ అక్కడ ఉన్న దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ స్థలం వచ్చేసి ఇరవై ఎనిమిది పాయింట్ డెబ్బై మూడు సెంట్లు కబ్జా అయితే అందులో కబ్జా ఎలా ఇల్లు డెవలప్మెంట్ కి ఏ విధంగా ఇచ్చారనేది ఇప్పుడు మనకు తేలాల్సి ఉంది. మున్సిపాలిటీ అధికారులు మన ఇల్లు హౌస్ కట్టేటప్పుడు ఎలా పర్మిషన్ ఇచ్చారు, వేకెంట్ ల్యాండ్ కి ఇలాంటి వేకెంట్ ల్యాండ్ కావచ్చు, ఇల్లు పర్మిషన్ కావచ్చు, ఎలా వచ్చింది అనేది మనకు తేలాల్సి ఉంది. ఈ సర్వే నెంబర్ కి సంబంధించింది. అయితే మనకు ఎవరికైనా ఆ ఉన్నటువంటి అధికారులకు, ఇటు మున్సిపల్ అధికారులకు కానీ ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మనకు పేదవాళ్లకు ఒక సెంటు స్థలము ఇవ్వాలంటేనే చాలా చాలా రూల్స్ అంటారు. మరి డొంగు స్థలము, ఇది కాలువ పరంపోగు, వంక పరంపోగు ఇలాంటి సాగులు చెప్తూ ఉంటారు అధికారులు. మరి ఇటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈ విధంగా కబ్జా గురి చేస్తూ వాళ్ళ వెంచర్లు వాళ్ళ పబ్బం కొరకు ఇతరులకు పేదవారికి లేకుండా చేసి వాళ్ళు మాత్రం కబ్జాకు గురి చేసుకుంటూ వెళ్తూ ఉండరు. ఇలా కబ్జాకు గురి చేసుకున్నప్పుడు అధికారులు మరి ఏం చేస్తున్నారు? ఇటువంటి క్లియర్ కట్ గా ఉన్నప్పుడు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఎలా పర్మిషన్ ఇచ్చారని ఇప్పుడు తెలియాల్సి ఉంది. అయితే మనకు ఎవరికైనా స్థలం ఇవ్వాలంటే మాత్రం సవాలక్ష రూల్స్ మాత్రం చెప్తూ ఉంటారు అధికారులు. మరి అలాంటప్పుడు ఉన్నటువంటి భూమిని కలెక్టర్ గారు ఇలాంటి భూములు ఏదైనా ఉంటే పేదవారికి ఇవ్వచ్చు కదా అనేది ఇక్కడ సమస్య మనకు ఎదురవుతుంది. అయితే ఇలాంటి ఇలాంటి స్థలాలు ఏదైనా అంటే వెంచర్లు వాళ్ళు పూరా కబ్జా చేస్తున్నారు. కబ్జాని మనము మున్సిపాలిటీ అధికారులు ఎలా పర్మిషన్ ఇస్తున్నారనేది కావాలి మనకు. అయితే ఇది మనము కబ్జా గురైనటువంటి స్థలాన్ని ఈ మున్సిపాలిటీ అధికారుల దృష్టికి తీసుకువెళ్తే ఆ ప్లాన్ బేస్ చూస్తే ఇక్కడ కబ్జాకు గురైంది వాస్తవమే, కబ్జాకు గురయ్యింది అని మాత్రం మనం చెప్పగలిగాడే తప్ప దాన్ని ఏ విధంగా స్పందిస్తారనేది మనం వేచి చూడాలి. అయితే ఇటు కమిషనరు, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వెయిట్ చేయాల్సి చూడాల్సి ఉంది. కెమెరా ఓలితో శ్రీనివాస్, I three news, Kurnool.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.